Hyderabad Shadnagar MLA veerlapally shankar ఓ సామాజిక వర్గాన్ని కించపరుస్తూ మాట్లాడారని ఆ వర్గానికి చెందిన కేటీపీపీ ఉద్యోగులు ఆందోళన చేశారు. ఎమ్మెల్యే వీర్లపల్లి తమకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ భూపాలపల్లి ktpp గేటు ముందు నిరసన వ్యక్తం చేశారు. తన మాటలను ఎమ్మెల్యే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ప్రత్యర్థులను రాజకీయంగా ఎదుర్కోవాలే కానీ సామాజిక వర్గాలను కించపరుస్తూ మాట్లాడటం సరికాదన్నారు.
కేసీఆర్ మీద కోపం ఉంటే కేసీఆర్ని ఎదుర్కోండి, కానీ సామాజిక వర్గం కించపరచడం అనేది మీ యొక్క మానసిక అంగవైకల్యానికి, మీ యొక్క కుంచిత మనస్తత్వానికి నిదర్శనంగా భావించాల్సి వస్తుంది. గతంలో కూడా రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానంలో వ్యక్తి కూడా వెలమలకు పిరికెడు బియ్యం అయితే సరిపోతాయి, వాళ్ళెంత అని మాట్లాడడం, అలాంటి మాటలే ఇలాంటి చెంచాగాళ్ళను ప్రోత్సహించినట్లుగా మేము భావించాల్సి వస్తుంది. అత్యున్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళు బాధ్యతగా మెదులుతూ వాళ్ళ యొక్క కింది స్థాయి నాయకులను కూడా బాధ్యతగా ఉండేలా చూడాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉందని భావిస్తూ ఈ ktpp విద్యుత్ ఉద్యోగుల తరఫున హెచ్చరిస్తూ, ఖబర్దార్ బిడ్డ, భవిష్యత్తులో కూడా ఇంకా ఇలాంటి మీరు మాట్లాడితే మాత్రం సహించేది లేదు. కేసీఆర్ మీద కోపం ఉంటే కేసీఆర్ని ఎదుర్కోండి, కానీ